విజయనగరం నియోజకవర్గంలో వైసీపీకి గట్టి దెబ్బ తగలనుంది. వైసీపీ ఖాతాలో ఉన్న మండల అధ్యక్షుడి పీఠానికి ముప్పు ఏర్పడనుందా? మండల అధ్యక్షుడి పీఠంను కైవసం చేసుకునేందుకు అధికార పార్టీ వేస్తున్న ఎత్తుగడలేంటి? మండల అధ్యక్షుడి పీఠంలో కొనసాగడానికి ఏడాది సమయం ఉన్నప్పటికీ టీడీపీ పీఠం కోసం ఎందుకు తహతహలాడుతోంది? ఎంత జరుగుతున్నా మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి ఎందుకు మౌనం వీడటం లేదు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్వామికి అంతా తానే వ్యవహరించిన మామిడిపై టీడీపీ పెట్టబోయే అవిశ్వాసంపై కోలగట్ల ఎందుకు దాటవేసే ధోరణి అవలంబిస్తున్నారు అన్నది అందరిలో ఆసక్తి నెలకొంది. విజయనగరం మండల రాజకీయ రణరంగంపై వాజీ ప్రత్యేక న్యూస్ కథనం ఇప్పుడు మీకోసం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్తో ఈరోజు పలు కార్పొరేషన్స్, మున్సిపాలిటీలు కైవసం చేసుకున్న కూటమి ఇప్పుడు మండల పరిషత్లపై దృష్టి సారించింది. దీంతో రాజకీయాలు రోజుకు మార్పు చోటు చేసుకుంటుంది. విజయనగరం నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయాలలో చకచక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. విజయనగరం మండల పరిషత్ అధ్యక్ష స్థానాన్ని కైవసం చేసుకోవడానికి పావులు కదుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు నేడు విజయనగరం నియోజకవర్గానికి వ్యాపించాయి. అందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో మండల అధ్యక్ష పదవిని వైసీపీ కైవసం చేసుకుంది. నియోజకవర్గంలో ఉన్న 12 ఎంపీటీసీలు ఉండగా 8 వైసీపీకి, 4 టీడీపీకి నాడు కైవసం చేసుకున్నాయి. అయితే సంఖ్యాబలం వైసీపీకి ఎక్కువగా ఉండడంతో వైసీపీ నుంచి సారిక ఎంపీటీసీ మామిడి అప్పలనాయుడు కొనసాగుతూ వచ్చారు. గత ఏడాది జరిగిన సాధారణ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనూహ్యమైన విజయం కూటమి సాధించడంతో అధికార బాధ్యతలు చేపట్టింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల విషయంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దీంతో విజయనగరం ఎంపీపీ స్థానంపై టీడీపీ కన్నుపడింది. స్థానిక తెలుగుదేశం నాయకత్వం అందుకు అనుగుణంగా తమకు కావలసిన ఎంపీటీసీలను కూడగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే టీడీపీలో నలుగురు సభ్యులను పదిలంగా ఉంచుకొని బలం పెంచుకొని మ్యాజిక్ ఫిగర్ను దాటాలనే ఉద్దేశంతో పావులు కదుపుతూ ఎమ్మెల్యే అదితి గజపతిరాజు అటువైపుగా పయనిస్తున్నారు. ఆమె గెలిచేనాటికి నలుగురు సభ్యులు బలంగా ఉండడం, ఆ తర్వాత జరిగిన రాజకీయ సమీకరణాల దృష్ట్యా వైసీపీకి చెందిన నారాయణపురం, మలిచర్ల ఎంపీటీసీలను ఆపరేషన్ ఆకర్షతో తమకు అనుకూలంగా మార్చుకుని పసుపు కండువా వేసి ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఇద్దరు ఎంపీటీసీలను పార్టీలో చేసుకున్నారు. దీంతో టీడీపీ 6, వైసీపీ పాలక మండలికి 6 సభ్యులతో సరిసమానంగా నిలిచారు. అయితే అక్కడితో ఆగకుండా టీడీపీ మరో అడుగు ముందుకు వేసి మే నెలలో జరిగిన టీడీపీ మినీ మహానాడులో మలిచర్ల ఎంపీటీసీకి పసుపు కండువా వేసి పార్టీలో చేర్చుకున్నారు. దీంతో టీడీపీ బలం 7కు చేరింది. ఇక మ్యాజిక్ ఫిగర్కి ఒక్క సభ్యుడు మాత్రమే అవసరం ఉంది. దీంతో టీడీపీ చాప కింద నీరులా ఆపరేషన్ ఆకర్షకు పదును పెడుతున్నారు. మండల అధ్యక్షుడిపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు ఇంకా 2 నెలల సమయం ఉండడంతో టీడీపీ ఆచితూచి అడుగులు వేస్తూ ఎంపీపీ పీఠం కైవసం చేసుకునేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తోంది. అందులో భాగంగా అవిశ్వాస తీర్మానం పెట్టే సమయానికి మరో ఇద్దరు వైసీపీ సభ్యులు టీడీపీకి పెట్టే అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలియజేసే విధంగా పక్కా ప్లాన్తో ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం.
కళ్ళ ముందు ఇంత జరుగుతున్నా సభ్యులు పార్టీ ఫిరాయించకుండా అడ్డుకోవడానికి వైసీపీ ప్రయత్నించకపోవడంపై ప్రశ్నార్థకంగా మారింది. మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి కనుసన్నల్లో ఎంపీపీ స్థానాన్ని నిలబెట్టుకున్న వైసీపీ ఎందుకు నిశ్శబ్దం వహిస్తుంది అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలలో ఓటమి పాలు అయిన తర్వాత మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి కేడర్కు కార్యకర్తలకు దూరంగా ఉండడం వలన విజయనగరం నియోజకవర్గంలో వైసీపీ పట్టు కోల్పోయిన పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనప్పటికీ విజయనగరం ఎంపీపీ స్థానం మరో 2 నెలల్లో టీడీపీ కైవసం చేసుకోవడం ఖాయమనిపిస్తోంది. దీనికోసం ఇప్పటికే వైసీపీకి చెందిన ఇద్దరు ఎంపీటీసీలు టీడీపీ సహకారంతో ఎమ్మెల్యే అదితి గజపతిరాజుతో టచ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ టీడీపీ మ్యాజిక్ ఫిగర్ సాధిస్తే మండల పరిషత్ అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందో అనేది ఉత్కంఠ నెలకొంది. స్వర్గీయ ఎన్టీఆర్ మండల వ్యవస్థను తీసుకొచ్చిన నాటి నుంచి విజయనగరం మండలం అధ్యక్ష స్థానాన్ని తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే మండల అధ్యక్ష పదవిని అలంకరిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు టీడీపీ ఉన్న సభ్యుల్లో ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కాగా మరొకటి క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు ఉన్నారు. అయితే ఎంపీపీ స్థానంపై అదితి గజపతిరాజు కొలువులో అంతా తానే వ్యవహరిస్తున్న నాయకుడు కానీ నాయకుడు కన్నుపడినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. గత ప్రభుత్వ హయాంలో ఎంపీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు ఎంపీపీ అభ్యర్థిగా ద్వారపూడి ఎంపీటీసీని ప్రకటించడంతో ఎన్నికల ఖర్చు నిమిత్తం మిగతా సభ్యులకు ఆర్థిక వనరులు కూడా సమకూర్చినట్లుగా టీడీపీ నాయకులు కార్యకర్తల్లో చర్చ జరుగుతుంది. అయితే మండల పీఠంపై కన్నేసిన షాడో నేత విజయానికి జిల్లా పార్టీకి పెద్ద దిక్కు అయిన మాజీ మంత్రి కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు దృష్టికి బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు తీసుకువెళ్లినట్లుగా తెలుస్తుంది. అందుకు కూడా స్పందిస్తూ గతంలో మాదిరిగానే ఎన్నిక జరుగుతుందని, ఎటువంటి అపోహలకు పోవద్దని నాయకులను వారించినట్లుగా తెలుస్తుంది. మరి టీడీపీ మ్యాజిక్ ఫిగర్ సాధిస్తే ఎంపీపీ స్థానం, వైస్ ఎంపీపీల పీఠాలు ఎవరిని వరిస్తాయో వేచి చూడాలి మరి.
కొత్తగా తెలుగుదేశం పార్టీ చేస్తున్న కార్యక్రమం కాదు. ఆ రోజు 1995లో ఎన్టీ రామారావునే దించేశారు గది మీద. ఎన్టీ రామారావు పార్టీ స్థాపించుకొని ఎన్టీ రామారావు ముఖం చూపించి ఓట్లు తెచ్చుకున్న ఎన్టీ రామారావునే ఆ పదవి నుంచి దించేశారు. ఆ కృత్రిమ రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు ఈ రాష్ట్రంలో అనేకం జరుగుతున్నా మనం చూస్తూనే ఉన్నాం. ఏదో ఆశ పెడుతున్నారు, ఆశకెళ్తున్నారు. సరే, నిజంగా మాకు బలం లేకపోయి ఉంటే ఆ అవిశ్వాస తీర్మానం నెగ్గితే మేము పదవులు వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఒకవేళ మాకే బలం ఆ రోజు నిరూపణ జరిగితే మేము కంటిన్యూ అవుతాం. ఈ రాష్ట్రంలో విజయనగరంలో పెడతారు అనే మాట కంట ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అవిశ్వాసాలు పెట్టారు. అధికార దుర్వినియోగం చేస్తూ చేస్తున్నారు. అలాగని మేము అధికారంలోకి వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ టైంకి పదవులు అయిపోయి కానీ మేము ఎప్పుడూ అటువంటి ప్రయత్నాలు చేయలే. అనేక ప్రాంతాల్లో బలం లేకపోయినా కూడా దౌర్జన్యాలు చేసి తీసుకెళ్లారు. అటువంటి పరిస్థితి ఏమైనా వస్తే ఆ రోజున్న పరిస్థితులు బట్టి మేము ఏం చేయాలనేది నిర్ణయిస్తాం.